అవును, రాంబాబునే, సంబరాల రాంబాబుని అంటున్నారు ycp నేత అంబటి రాంబాబు. గుంటూరు సంక్రాంతి సంబరాల్లో సందడి చేశారు రాంబాబు. తనపై వచ్చిన విమర్శల్నే పాటగా మలుచుకొని భోగి మంటల చుట్టూ స్టెప్స్ వేసి అందరినీ అలరించారు.
రెండు వేల ఇరవై రెండులో సంక్రాంతి సంబరాలు, రెండు వేల ఇరవై నాలుగులో సంక్రాంతి సంబరాలు, రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతి సంబరాలు. అద్ది లెక్క. అట్లుంటాయి అంబటి రాంబాబు సంబరాలు. గుంటూరులో సంక్రాంతి సంబరాలు అనగానే అంబటి రాంబాబే గుర్తొస్తారు. ఆయన భోగి రోజు చేసే సంబరాలు అంబరాన్నంటుతాయి. ఈ ఏడాది కూడా సంక్రాంతి సంబరాలు మిన్నంటాయి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో భోగి పండుగ వైభవంగా నిర్వహించారు. సంక్రాంతి సంబరాలకు పట్టణంలోని పలు ప్రాంతాల నుంచి జనం తరలివచ్చారు. మాజీ ఎంపీ మోదుగులతో కలిసి కాసేపు స్టెప్పులేశారు అంబటి రాంబాబు. తనను సంబరాలు రాంబాబు అన్న పవన్ కళ్యాణ్పై సెటైర్లు వేశారు రాంబాబు.
నేను ఎక్కడుంటే అక్కడ సంక్రాంతి సంబరాలు చేయాలని అనుకున్నాను. ఈసారి గుంటూరులో పోటీ చేస్తాను కాబట్టి ఇక్కడ చేయాలని. పవన్ కళ్యాణ్ గారు నేను సంక్రాంతికి డ్యాన్స్ వేస్తే నన్ను సంబరాలు రాంబాబు అన్నాడు. దాంతోపాటు బ్రో అనే సినిమాలో నా క్యారెక్టర్ పెట్టి గేలి చేయడానికి ప్రయత్నం చేశాడు. నేను ఆయనే డ్యాన్స్ చేశాడు. ఆయనకి స్టెప్పులు నేను నేర్పాలా? Is a cinema actor, I'm not an actor.
ఇక సంక్రాంతి అంటేనే తాను అంటున్నారు రాంబాబు.